ఆళ్లగడ్డ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో అక్రమాలు జరిగాయని అనీసా డీఎస్పీ సోమన్న అన్నారు. కార్యాలయంలో రెండో రోజు కూడా సోదాలు కొనసాగాయి. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ నూట మూడు స్టాంపు కాగితాలు ఒక్కో దాని విలువ వంద రూపాయలు రికార్డుల్లో నమోదు కాలేదన్నారు. రిజిస్టర్లో నమోదు కాని స్టాంపులు భవిష్యత్తులో దుర్వినియోగమయ్యే అవకాశం ఉన్నాయన్నారు. సీనియర్ సహాయకుడు అనిల్ దస్తావేజు లేఖరుల మధ్య ఆన్లైన్ డబ్బు మార్పిడి జరిగినట్లు గుర్తించామన్నారు. నిషేధిత భూములను రిజిస్టర్ చేసినట్లు ఆరోపణలు ఉన్నాయని దీనిపై ఇంకా లోతుగా విచారణ చేస్తున్నామన్నారు. ప్రస్తుతం జరిపిన తనిఖీల్లోని లోపాల అక్రమాలను బట్టి క్రిమినల్ కేసు నమోదు చేయాలా, శాఖాపరమైన చర్యలకు సిఫారసు చేయాలా అనే అంశాలను ఒక నిర్ణయానికి వస్తామన్నారు. సబ్ రిజిస్టర్పై వస్తున్న ఆరోపణలను సైతం విచారిస్తామన్నారు. అవసరమైతే ఆయన ఇంట్లోనూ తనిఖీ చేస్తామన్నారు. ఆళ్లగడ్డలోని సబ్ రిజిస్టర్ కార్యాలయంలోని అక్రమాలపై లోతుగా విచారిస్తామన్నారు. కొందరు బాధితులు నేరుగా వచ్చి లంచాలు ఇస్తేనే పని చేస్తున్నారన్న ఫిర్యాదుపై విచారణ చేస్తామన్నారు. కార్యాలయంలో సోదాలు పూర్తి కాలేదని, ఇంకా కొనసాగుతాయని డీఎస్పీ అన్నారు.
నువ్వు లెక్క తెలుసుకో, నీకు టైం ఇస్తాము. ఆ? నువ్వు లెక్క తెలుసుకొని ఈ రోజు ఎంత వసూలు చేసినావు, స్టాంపులు ఎంత, ఎక్సెస్ ఎంత, దానికి చెప్పాల. అర్థమైందా? ఏమయ్యా బాబు, లేకుంటే లేదు లేదు.
స్టాంప్ ఇచ్చారు. అంటే వితౌట్ స్టాంప్ ఉంటే ఇస్తాం సార్ స్పెషల్ ఎడిషన్లో.
స్పెషల్
స్పెషల్ ఎడిషన్ ఇస్తున్నారు సార్.
ఆ?
ఇండియాకి అయితే కంపల్సరీ. స్పెషల్ ఎడిషన్ అయితే ఏం చేస్తున్నారు?
ఓన్లీ
నాన్ జుడిషియల్ స్టాంప్స్ బాండ్ పేపర్కి అయితే ఎవ్రీ వన్ కంపల్సరీ ఇవ్వాలి.
ఆ.
అది సార్, ఇండియన్ సరిపోయింది.
ఇండియా సరిపోయింది.
మిగతా మిగతా చిన్న బిల్లలు ఉండే పోతుంది అవన్నీ
ఆ.
అది ట్వంటీ రూపీస్ అది ఎంత కాదు,
అదంతా నంబర్లున్నా నంబర్
ఫైవ్ హండ్రెడ్ అయినా
అట్లా అట్లా దానికి ఉండాలి.
నంబర్లున్నా ఉండాలి కదా. నంబర్ ఇప్పుడు నూరు స్టాంపులు ఉన్నాయి అనుకో, ఈ రోజు నమ్మినారని చెప్పి నంబర్ చూపించాలి కదా.
అంటే ఉండాలి సార్. అట్లా మనం రాయాలి సార్.
రికార్డు నాలుగో తేదీ ఉంది చూపించాలి కదా. ఆ, అట్లా చూపి.
ఇప్పుడు ఈ పలానా అమౌంట్ నాలుగు గంటలకు అయిపోయింది క్లోజింగ్ అమౌంట్ రేపు టైం చెప్తానని అంటున్నారు సార్.
హండ్రెడ్ కాదు, ఎక్కువ ఉన్నాయి, ఇంకా ఎక్కువ ఉన్నాయి అనుకుంటా.
మళ్ళీ మీరు ఇస్తే రేపు ఏం
హలో, తీసు. రెండు వందలు, ఇది వంద, ఇది వంద, ఇది నాలుగు వందలు.
తొమ్మిది.
ఆ.